హల్లెలూయా. దేవుని నామానికే మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలమున అపోస్తల కార్యములు పద్దెనిమిదో అధ్యాయము పదవ వచనం చదువుకుందాం. నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడు రాడు. హల్లెలూయా. నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడునూ రాడు. రాత్రివేళ దర్శనమందు ప్రభువు అపోస్తులుడైన పౌలుతో మాట్లాడుతూ ఉంటున్నాడు. అపోస్తులుడైన పౌలు మరి దర్శనము కలలో దేవుడు అతనితో మాట్లాడుతూ ఉన్న మాటలు ఇవి. నా ప్రియమైన వార్లారా, మనమందరము కూడా అనేకులు భయముతో నింపబడి ఉన్నాం. భయముతో మనం ఏం చేయాలని ఆలోచన చేస్తూ ఉంటున్నాం, దిగులు పడుతూ ఉన్నాం. అదే రీతిగా ఈ యొక్క అపోస్తులుడైన పౌలు కూడా కొరింథీ సంఘములో ఆయన ఉంటున్నాడు. ఆయన కొరింథీ సంఘములో కొన్ని రోజులు నివాసం ఉండి అక్కడ ఆయన అనేకమైన వ్యతిరేకతలను ఎదుర్కొంటూ ఆయన పరిచర్య చేయడానికి ఇబ్బందికరంగా ఉన్నాడు. ఎందుకంటే ఆ యొక్క కొరింథీ సంఘములో, కొరింథీ అనే పట్టణములో మరి అక్కడ అన్ని రకాలైన అపవిత్రతలు ఉన్నాయి. దేవునికి వ్యతిరేకమైన కార్యాలు వారు ఎన్నో చేస్తూ ఉంటున్నారు. సువార్తకు వ్యతిరేకులు. ఒకసారి ఊహించండి, ఆలోచించండి, పౌలు భక్తుని యొక్క పరిస్థితి ఏ రీతిగా ఉండొచ్చు. మరి ఇబ్బందికరమైన ఆ స్థలంలో నుండి, సువార్తను ప్రకటింపలేని ఆ స్థలంలో నుండి ఇంకొక స్థలానికి వెళ్ళాలని ఆలోచన ఉండొచ్చు కదా. కఠినమైన పరిస్థితులు, మూర్ఖ జనము మధ్య మొండిగా ఉన్న వ్యక్తులు, విగ్రహారాధన చేస్తున్న వారు, నీతి లేకుండా మరి అన్యాయంగా కార్యాలను చేస్తున్న ఆ యొక్క స్థలములో నుండి ఆయన వేరే ప్రాంతానికి పోవాలని ఆలోచన చేసేది సబబే. కానీ అతనితో దేవుడు మాట్లాడుతుంటున్నాడు, యేసే మాట్లాడుతుంటున్నాడు. ఇక్కడ పని చేయడం కష్టము అని గుర్తెరిగిన పౌలుతో దేవుడు మాట్లాడుతూ, నీవు భయపడక మాటలాడుము. హల్లెలూయా. పౌలు మాట్లాడడానికి ఒకవేళ వెనకంజ వేస్తున్నాడేమో. పౌలు దేని గురించి మాట్లాడతాడు? మాట్లాడినా తన సొంత కార్యాల గురించి మాట్లాడతాడా? లేక సమాజంలో జరుగుతున్న పరిస్థితులు మాట్లాడతాడా? లేకపోతే ఆర్థిక ఇబ్బందుల గురించి మాట్లాడతాడా? కాదు. పౌలు భక్తుడు మాట్లాడే మా ప్రతి మాట కూడా సువార్తను ప్రకటించేవాడిగా ఉంటున్నాడు. పౌలు క్రీస్తు పునరుత్థానుడై ఉన్నాడని, యేసు ప్రభు నిజమైన దేవుడని, ఆయన నమ్మిన వారికి పరలోక రాజ్యం ఉందని, రక్షింపబడిన వారికి పరలోకంలో స్థానం ఉందని, రక్షింపబడాలంటే నువ్వు ఏం చేయాలో, రక్షణకు మార్గము ఏదో వాక్యానుసారంగా ఆయన బోధిస్తూ మాట్లాడేవాడు. కానీ అక్కడ భయపడక మాట్లాడుము అని యేసయ్య అంటున్నాడు. ఒకవేళ ఆ ప్రాంతంలో ఆ పరిస్థితిలో మాట్లాడకపోతున్నాడేమో, కఠినమైన ఆ పరిస్థితుల్లో మౌనంగా ఉన్నాడేమో, కాబట్టే ఆ మాటలను యేసయ్య మాట్లాడుతుంటున్నాడు. నీవు మాట్లాడము, మౌనముగా ఉండకుము, నువ్వు మౌనము వహించొద్దు, నువ్వు మాట్లాడడం ఆరంభించు, ఇదిగో నేను నీకు తోడై ఉన్నాను. ఆ ప్రాంతంలో అధికారులు కాదు, నాయకులు కాదు, రక్త సంబంధికులు కాదు, బంధువులు కాదు, స్నేహితులు కాదు, తోటి సేవకులు కాదు, కానీ పౌలు భక్తునితో దేవుడు అంటున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను. ఎంత ధన్యత! దేవుడు పౌలుకు తోడై ఉన్నాడు. ఒకప్పుడు కఠినమైన వ్యక్తిగా ఉన్న వ్యక్తి యేసు ప్రభుని అంగీకరించిన వారిని, సత్య మార్గంలో నడుచుచున్న వారిని హతమార్చాలని బయలుదేరిన ఆ యొక్క సౌలు యొక్క జీవితంలో దేవుడు అద్భుతమును చేసి మార్చి ఈరోజు ఆ కొరింథీ సంఘములో పౌలును దేవుడు అంటున్నాడు, నువ్వు మౌనగా మౌనముగా ఉండొద్దు, నువ్వు మాట్లాడు. హల్లెలూయా. మనుషులు నీకు తోడులేరు, కానీ సర్వశక్తి కలిగిన దేవుడు అతనికి తోడై ఉన్నాడు. నీకు హాని చేయుటకు, ఒకవేళ పౌలు భక్తుడు ఎవరైనా నాకు హాని చేస్తారేమో అని ఉద్దేశంతో మౌనంగా ఉన్నాడేమో, కానీ దేవుడు అంటున్నాడు, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడనూ రాడు. ఈ పట్టణంలో నాకు బహు జనముందనని పౌలుతో చెప్పగా అతడు వారి మధ్య దేవుని వాక్యమును బోధించుచు ఒక్క సంవత్సరము మీద ఆరు నెలలు అక్కడే నివసించెను. చూడండి, ఎప్పుడైతే దేవుడు అతన్ని ధైర్యపరిచాడో, ఎప్పుడైతే దేవుడు అతనితో మాట్లాడాడో, ఎప్పుడైతే దేవుడు అతనితో మాట్లాడి అతన్ని బలపరిచాడో, పౌలు భక్తుడు లేచి నిలబడి అక్కడ మాట్లాడడం ఆరంభించాడు. నీకు హాని చేయుటకు ఎవ్వరు నీ మీదికి రారు, నువ్వు భయపడద్దు, నువ్వు ధైర్యంగా సువార్తను ప్రకటించు అన్నప్పుడు ఆయన అక్కడనే ఉండి వారి మధ్య వాక్యమును బోధించి ఒక్క సంవత్సరం మీద ఆరు నెలలు అక్కడ నివాసం ఉన్నాడు.
ఎందుకో తెలుసా? ఈ పట్టణంలో నాకు బహుజనమున్నదని సౌలుతో చెప్పాడు. ఎవరు? యేసయ్య. ఈ పట్టణంలో నీ సువార్త ప్రకటింపబడుచుండగా, నువ్వు సువార్తను ప్రకటించేటప్పుడు అనేకులు ఉన్నారు యేసును ఎరగక పాపపు మార్గంలో, అక్రమమైన జీవితంలో విగ్రహారాధన చేస్తూ దేవునికి ఇష్టము లేని కార్యాలను చేస్తూ ఉన్నవారు అనేక జనమున్నారు. వారందరినీ కూడా ఈ సువార్త ద్వారా రక్షింపబడాలి కాబట్టే నాకు అనేక జనమున్నారు అని పౌలుతో యేసయ్య చెప్తున్నాడు దర్శనంలో. అంటే ఎన్ని శ్రమలు వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, వేదనున్నా, దుఃఖమున్నా, శ్రమ ఉన్నా ఓపికతో పౌలు సువార్తను ప్రకటించమని యేసయ్య చెప్తూ ఉంటున్నాడు. ఎందుకంటే యేసయ్య నశించుచున్న ఆత్మలను రక్షింపబడాలనేదే ఆయన యొక్క కోరిక. కాబట్టే పౌలును ఒక సువార్తికునిగా, ఒక అపోస్తులుగా దేవుడు వాడుకున్నాడు. రక్షణ మార్గమును తెలియజేయడానికి, క్రీస్తు గొప్పతనాన్ని తెలియజేయడానికి పౌలును కొరింథీ సంఘములో, కొరింథీని పట్టణంలో ఉంచి దేవుడు అతని ద్వారా కార్యాలను చేస్తూ ఉంటున్నాడు. అనేకులను ఆయన వైపు మళ్లించుకోవడానికి, అనేకులకు రక్షణ సువార్తను అందించడానికి పౌలును దేవుడు ధైర్యపరిచే స్థానంలో ఉంచి ఉంటున్నాడు. ఈ ఉదయ కాలమున మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్న దేవుడు, సత్యవంతుడైన దేవుడు, యథార్థవంతుడైన దేవుడు, నీతిమంతుడైన దేవుడు, రక్షణను అనుగ్రహించు దేవుడు, ఆయన ఉదయ కాలమున అనేకులను పౌలు భక్తుడు ఏ రీతిగా యేసు వైపు నడిపించడానికి ఆ పట్టణంలో ఉంచి ఉండి అతన్ని వాడుకున్నాడో, ఈ ఉదయ కాలమున అదే రీతిగా నీ ఉన్న చోటున నీ చుట్టూ ఉన్న మనుష్యులు, నీ యొక్క చుట్టుపక్కల ఉంటున్న మీ బంధువులు, మీ స్నేహితులు, మీ రక్త సంబంధికులు, నువ్వున్న గ్రామంలో, నువ్వున్న పట్టణంలో, నువ్వున్న అపార్ట్మెంట్స్ లో, నువ్వు ఉంటున్న ఉద్యోగ స్థలములో, ఎక్కడైతే నువ్వు ఉన్నావో, ఎక్కడైతే వ్యతిరేకమైన పరిస్థితులు ఉన్నాయో అక్కడ కూడా దేవుడు మౌనముగా ఉండక ఆ మనుషులందరూ నాకు కావాలి, అనేక జనము రక్షణ లేక నశించిపోతున్నారు, వారు నాకు కావాలి కాబట్టి పౌలు వలె నిన్ను నన్ను ఆ స్థానములో, ఆ గ్రామములో, ఆ పట్టణములో, ఆ యొక్క సమాజములో దేవుడు ఉంచి ఉన్నాడు. కాబట్టి మనము మౌనముగా ఉండక దేవుని పని నిమిత్తము మన నోర్లను తెరిచి సువార్తను ప్రకటించే వారిగా ఉండాలి. హల్లెలూయా. సువార్త ద్వారా అనేకులు దేవుని సన్నిధిలోనికి రాగలుగుతారు. కాబట్టి పౌలు భక్తుడి వలె మౌనముగా ఉండక ధైర్యము కలిగిన వారై లేచి నిలబడి దేవుని సువార్తను అందించే వారిగా మనం ఉండాలి. హల్లెలూయా. దేవునికే స్తోత్రము కలుగును గాక.
ఆయన మన ద్వారా సువార్తను ఇతరులకు అందింప చేయాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. యేసయ్య నిన్ను నన్ను లోకంలో ఉంచింది ఆయన రక్షణ సువార్తను అందించడానికి. ఈరోజు నీవు నేను ఆయన రక్షణ సువార్తను అందించలేకపోతూ ఉంటున్నాం. మనము కూడా మూర్ఖుల మధ్య, విగ్రహారాధికుల మధ్య, వ్యభిచారుల మధ్య, దొంగల మధ్య, లోకముతో అంటుకట్టబడిన వారి మధ్య మనం జీవిస్తున్నాము. కానీ ఇదిగో వారు మనకు ఏమి ఏ హాని చేయకుండా పౌలుతో మాట్లాడిన దేవుడి ఉదయ కాలమున నీకు హాని ఎవ్వరు చేయరు, నీ మీదికి ఎవడు రాడు, ఇదిగో భయమును విడిచిపెట్టు, ధైర్యముగా నిలబడి రక్షణ సువార్తను అందించమని ఈ ఉదయకాలం నీతో నాతో మాట్లాడుతూ ఉంటున్నాడు. హల్లెలూయా. ఈ యొక్క వాక్యము మనకు ధైర్యమును కలిగిస్తుంది. ఈ వాక్యము మనకు ఆదరణ కలిగిస్తుంది. ఈ వాక్యము దేవుని సన్నిధి ఎల్లవెల్లలా మనకు తోడుగా ఉంటుందని మరి ఒక్కసారి మన జీవితాలలో ఆయన నమ్మకత్వాన్ని ప్రదర్శిస్తూ ఉంటున్నాడు. ఆయన నమ్మకంగా నువ్వు ఉంటే ఆయన కూడా నమ్మకంగా నీ పక్షాన ఉండి కార్యమును చేసే దేవుడై ఉంటున్నాడు. కాబట్టి భయపడకుండా ఈ ఉదయ కాలమున దేవుని సువార్తను ప్రకటించడానికి మీ నోర్లను తెరవండి. లోక సంబంధమైన మాటలు మాట్లాడడానికి కాదు, కానీ పరలోక రాజ్యము, ఆయా ఆ యొక్క పరలోక రాజ్యం యొక్క వైభవమును, యేసయ్య ఎవరో, ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చాడో, ఏ ఎవరి నిమిత్తం ఆయన మరణించాడో, ఎందుకు ఆయన మరణించవలసి వచ్చిందో, ఆ మరణము ద్వారా ఏ యొక్క విజయం పొందుకున్నాడో, ఆ మరణము ద్వారా మనము ఏ రీతిగా పాపము నుండి విడిపింపబడ్డామో, ఆయన మన కొరకు ఎందుకై మరణించాడో, ఆయన మరణించి మన జీవితాలలో ఏ మేలు చేశాడో, ఏ అద్భుతాలను చేశాడో, ఏ ఆశ్చర్యక్రియలను చేశాడో, మనమందరము కూడా మౌనముగా ఉండక భయముతో వణుకుతో కాకుండా ధైర్యము కలిగిన వారిగా దేవుడు మనకు మాట్లాడాడు కదా, నేను నీకు తోడై ఉన్నాను, ఎవరు నీకు హాని చేయరన్నారు కదా. విశ్వాసము కలిగిన వారిగా, రక్షణ లేని వారికి, వాక్యం ఎరగని వారికి, పాపములో ఉంటున్న వారికి, నరకానికి పాత్రలుగా నరకాన్ని మార్ నరక మార్గంలోనికి వెళుతున్న వారికి రక్షణ సువార్తను అందించే వారిగా మనం ఉండాలని ఆయన మనల్ని ఈ లోకంలో ఉంచి ఉంటున్నాడు. కాబట్టి అవిశ్వాసము లేకుండా విశ్వాసము కలిగిన వారిగా రక్షణ సువార్తను అందిస్తూ మౌనముగా ఉండక మన నోర్లు తెరుద్దాం. అనేకులను రక్షణ మార్గంలోనికి నడిపిద్దాం. క్రీస్తు ఎరగని వారికి క్రీస్తు ఏమై ఉన్నాడో బయలుపరుస్తాం. ఆయన గొప్పతనాన్ని ప్రకటిద్దాం. ఆయన గొప్పతనాన్ని చాటిద్దాం. ఆయన మార్గంలో అనేకులను నడిపిద్దాం. అందుకనే మనల్ని ఈ గ్రామాలలో, ఈ పట్టణాలలో, ఈ సమాజంలో దేవుడు ఉంచి ఉంటున్నాడు. కాబట్టి విశ్వాసము కలిగిన వారిగా యేసు వైపు చూస్తూ ఆయన మనల్ని బలపరుస్తాడు. కాబట్టి బలపరచువాని యందు మేము సమస్తము చేయగలమనే నమ్మకముతో విశ్వాసముతో అడుగులు వేస్తూ ముందుకు వెళ్తూ రక్షణ సువార్తను మనం అందిద్దాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్.